Hi, hello, welcome to Jai Mudhiraj Media. రాజేంద్రనగర్ నియోజకవర్గం గండిపేట మండలం కోకాపేటలో ముదిరాజ్ ఆత్మగౌరవ భవనం కోసం కేటాయించిన స్థలంలో ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ శ్రీ బొర్ర జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారి ఆధ్వర్యంలో ప్రపంచ మత్స్యకార దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. రాష్ట్రం నలుమూలల నుంచి మత్స్యకార సహకార సంఘాల అధ్యక్షులు మరియు మత్స్యకారులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ శ్రీ బొర్ర జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారు ముదిరాజ్ జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ గారు మాట్లాడుతూ ముదిరాజ్ కులస్తుల కోసం కేటాయించిన స్థలంలో ప్రపంచ మత్స్యకార దినోత్సవ వేడుకలు జరపడం తనకు ఆనందంగా ఉందని తెలియజేశారు. వచ్చే సంవత్సరం ఈ వేడుకలు ఆత్మగౌరవ భవనంలో జరుపుకుంటామని ఆశాభావం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం స్థలం కేటాయించినప్పటికీ భవన నిర్మాణ దిశగా అడుగులు ముందుకు పడలేదని విచారం వ్యక్తం చేశారు. త్వరలోనే ముదిరాజ్ ఆత్మగౌరవ భవన్ నిర్మాణం మొదలు పెడతామని తెలియజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ముదిరాజ్ కులస్తుల శక్తిని గుర్తించి అందుకే మనకు ఒక మంత్రి పదవిని మరియు మన కోసం ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేసిందని అందుకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేశారు. ముదిరాజ్ నాయకులందరూ ఒక్కతాటిపైకి రావాలని, రాజకీయ పార్టీలకు అతీతంగా ముదిరాజ్ సామాజిక అభివృద్ధి కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. త్వరలోనే ముదిరాజ్ కులస్తులను బీసీడీ నుంచి బీసీఏలోకి కాంగ్రెస్ ప్రభుత్వం మారుస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. మత్స్యకార దినోత్సవం సందర్భంగా మత్స్యకారులను శాలువలతో ఆయన సత్కరించారు.